వారి ఆధ్వర్యంలో కళామిత్ర మండలి ఒంగోలు వారి ఆధ్వర్యంలో
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్. బాయ్
కళామిత్ర మండలి ఒంగోలు వారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవంలో భాగంగా ఒంగోలులో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం.
నెట్టబాకండి, ఒత్తబాకండి, ఒత్తబాకండి.
శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారు ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా, ఒక మంత్రిగా ఎన్నో గొప్ప విషయాలు, సంస్కరణలు ఆయన తీసుకొచ్చారు.
కొంచెం కింద పెట్టు, చివరి కిందకి పెట్టు, ఆ చివరి కిందకి పెట్టండి లోగోలు.
ముఖ్యంగా దివిసీమలో 1972, 77లో వచ్చిన తుఫాను కావచ్చు, ఉప్పెన కావచ్చు, ఆ తర్వాత ప్రపంచ తెలుగు మహాసభలు వారు ఏర్పాటు చేసి ఎంతో గొప్ప సేవలు వారు తెలుగు భాషకు అందించారు.
వెనక్కి పెట్టండి,
అందుకనే ఆ ప్రాంతంలో వారు ముఖ్యంగా ఆయన ఉప్పెన వచ్చినప్పుడు దివిసీమ ప్రాంతంలో చేసిన సేవలు కేవలం ఆ ప్రాంతం కాకుండా ప్రపంచమంతా కూడా నివ్వెరపోయింది.
యాపిల్ కిందకి పెట్టు.
ఒక వ్యక్తి నిస్వార్థంగా పనిచేస్తే ఏం జరుగుతుందో అన్నది ప్రపంచమంతా కూడా చూసే అవకాశం, వారి యొక్క నేతృత్వాన్ని, వారి యొక్క లీడర్షిప్ని చూసే అవకాశం కలిగింది. దానితో పాటు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఒక వేదికను ఏర్పాటు చేయాలని ఆయన మొట్టమొదటిసారిగా ప్రపంచ తెలుగు మహాసభలు ఏర్పాటు చేయడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన గొప్ప వక్త, ఆ తరువాత గొప్ప ఆర్గనైజర్. ఆయన యొక్క నేతృత్వ గుణాలు, గుణగణాలు చూసే అవకాశం కలిగింది. ఈ సంవత్సరం వారి శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందువల్ల ప్రభుత్వం వారి యొక్క ఒక పాఠ్య పుస్తకంలో ఆయన ఒక పాఠంగా మండలి వెంకటకృష్ణారావు గారు దేశానికి, రాష్ట్రానికి అందించిన సేవల గురించి రావాల్సిన అవసరం ఉందని ఈరోజు ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే అటువంటి మహానుభావులు, స్వచ్ఛ రాజకీయాలు చేసిన వ్యక్తి, ఆ తర్వాత నిస్వార్థపరుడు, చాలా నిరాడంబర వ్యక్తి, ఇవన్నీ కూడా మూర్తిభవించిన వ్యక్తిమత్వం మండలి వెంకటకృష్ణారావు గారు. అదే మార్గంలో నడుస్తున్న వారి పుత్రుడు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, వారి కూడా తండ్రి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాసేవయే కర్తవ్యంగా, ఆ తర్వాత తెలుగు భాషా అభివృద్ధికి, తెలుగు కళలు, తర్వాత సంస్కృతి అభివృద్ధికి వారు కూడా కృషి చేస్తున్నారు. వారికి అభినందనలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కళామిత్ర మండలి మన ఒంగోలు అంకమ్మరావు గారు, వారి యొక్క అరుణ గారు, ఆ తర్వాత మిగతా అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు నడిపిస్తూ తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని, తెలుగు భాష యొక్క ఉన్నతిని మనం అందరం కూడా కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
సార్, తిరుమలలో జరుగుతున్న కల్తీ నెయ్యి మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి. అంటే జరుగుతున్నాయి ఒక పవిత్ర పుణ్యక్షేత్రం.
దాని మీద
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి ఎస్ఐటి ఏర్పాటు చేసింది. సుప్రీంకోర్టు వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది, సుప్రీంకోర్టు వారి యొక్క సూచనలతో జరుగుతుంది కాబట్టి అన్ని విషయాలను వారు బయటికి తీసుకొస్తారు. జరిగిన విషయాలు ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు అన్న వాటి మీద కూలంకుషంగా సిబిఐ నేతృత్వంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి చక్కని పద్ధతిలో ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలో వాళ్ళు చేస్తున్నారు. అందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరి మీద చర్యలు ఖచ్చితంగా ఉంటాయన్నది నా
సరే, ఈ కల్తీ మద్యం కూడా ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వం జరిగింది, కొంతమంది అరెస్ట్ చేశారు. కానీ ఇది ఎంతవరకు ప్రభుత్వం నుంచి అంటే ప్రభుత్వం ఖాతాలోకి మళ్లించారు లావాదేవీలు, అది చర్చ జరుగుతూనే ఉంది.
ఉన్నాయి. దాని గురించి కూడా ఎస్ఐటి ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ తర్వాత ఎవరెవరు చేశారన్నది కూడా ఇన్వెస్టిగేషన్లు అయితే జరుగుతున్నాయి. ఇన్వెస్టిగేషన్లు తర్వాత.
శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ వ్యవస్థల్లో అన్నీ కూడా అవస్థలు ఉన్న సంగతి మీ అందరూ తెలిసిన విషయం. శాసన వ్యవస్థ రాజకీయాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కార్యనిర్వహణ వ్యవస్థలో ఈ భారతదేశంలోనే ఒక ఆదర్శప్రాయుడైన కార్యనిర్వహణ అధికారి ఎవరైనా ఉన్నారంటే వారు ఒకే ఒక్కరు లక్ష్మణ్ గారు. ఒకే ఒక్కడిగా వెళ్ళి గాలి జనార్దన్ పట్టుకొచ్చిన గొప్ప వ్యక్తి. సహజంగా అలాంటి వాళ్ళని ఎవరైనా పట్టుకురావాలంటే ఎంత మంది మార్పులన్నీ తీసుకెళ్ళాలి. ఆ వార్త చూసి నేను ఆశ్చర్యపోయాను. దీనికి భయం అనేది లేదా అసలు? చిన్న విషయం కాదు, ఎంతో సాహసోపేతమైన విషయం. ప్రాణాలకు తెగించి చేయాల్సిన పని చేశాడు ఆయన. ఆ రోజే ఆయన యావత్ భారతదేశాన్ని ఆకర్షించాడని చెప్పి మాత్రం మీ అందరికీ మనవి. అలా అందులో ఆయన సరే మనకు తెలిసిన మన రాష్ట్రంలో జరిగిన కేసులన్నీ విచారించాడన్న దాంట్లో ఆయన ప్రఖ్యాతి తప్ప ఆయన మన రాష్ట్రానికి సంబంధించిన ఐఏఎస్ అధికారి కాదు, మహారాష్ట్రకు సంబంధించిన ఐఏఎస్ అధికారి. మహారాష్ట్రలో ప్రత్యేకించి ముంబై నగరం, ఆయన ఎక్కువగా పనిచేసింది ముంబై నగరంలో పనిచేసింది. ముంబై నగరం అంటే మీకు తెలియదు ఏముంది, అక్కడ మనలాంటి చిన్న చిన్న రౌడీలు కాదు కదా, అక్కడ పెద్ద మాఫియా, అంతర్జాతీయ తీవ్రవాదులు ఉన్న చోట. అలాంటి చోట ఆయన అధికారిగా రాణించాడంటే ఆయన గొప్పతనం ఏంటో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అందులో సహజంగా మనకి ఇక్కడ ఏదన్నా తీవ్రవాదులతో పోరాడితే వాళ్ళందరికీ కూడా పెద్ద రక్షణ కవచం ఉంటుంది. అలా కొంతమంది గన్మ్యాన్లు ఉంటారు, వ్యవహారం ఉంటుంది. ఈయనకి ఎవరూ ఉండరు, ఒంటరిగా వస్తారు, ఒంటరిగా వెళ్తారు. మీరు ఇక్కడ చూడండి, ఎవరన్నా ఈ నక్సలైట్ ఏరియాలో పనిచేసిన ఐఏఎస్ అధికారులు ఉంటారు, ఐపీఎస్ అధికారులు ఉంటారు, వాళ్ళకి ఎంత రక్షణ ఉంటుందో చెప్పడానికి వీల్లేదు. కానీ ఇంత అంతర్జాతీయ తీవ్రవాదుల్ని ఎదిరించి వాళ్ళని అరికట్టి అలాగే అవినీతికి ఒక సింహస్వప్నంగా నిలిచిన వ్యక్తి ఏ విధంగా ఉన్నాడంటే అది ఆయన జీవితం ఒక గొప్ప ఆదర్శప్రాయమైన జీవితం. నిర్భీతికి నిజాయితీకి మరో పేరు లక్ష్మణ్.
అయితే ఆంధ్రదేశం చేసుకున్న అదృష్టం అంటే ఆయన తెలుగువాడికి పుట్టడం ఒకటైతే, తెలుగువారు కుల మతాలకు అతీతంగా పేద ధనిక భేదం లేకుండా, ప్రత్యేకించి తరాల అంతరాలు లేకుండా యువకుల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా అభిమానించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇంకా లక్ష్మణ్ గారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే